హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దోసల పిండితో గుంట పొంగనాలు చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. దోసల పిండి, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర. ఇప్పుడు దీంట్లో కలుపుకుందాం. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుందాం. ఇలా హీట్ అయిన తర్వాత పొంగనాలు వేసుకోవాలి. అంతే, ఇలా వేసుకున్నాక మూత పెట్టుకుందాం. ఇలా వేగిన తర్వాత తిప్పుకోవాలి. ఇలా మొత్తం తీసుకోవాలి. అంతే, మన గుంత గుంత పొంగనాలు రెడీ. ఇప్పుడు ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ ఉంది. ఇవి అల్లం చట్నీలోకి, పల్లి చట్నీలోకి అయితే సూపర్ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.